శ్రీ శుభమస్తు పూజా స్టోర్. వివాహ శుభకార్యాలకు, గృహప్రవేశాలకు, శంకుస్థాపనకు, వాహన పూజలకు, నవగ్రహ పూజలకు, శ్రీ గణపతి హోమం, సత్యనారాయణ స్వామి వ్రతం మరియు అయ్యప్ప పడిపూజలకు కావలసిన అన్ని పూజా వస్తువులు లభించే ఏకైక ప్లేస్ శ్రీ శుభమస్తు పూజా స్టోర్. హోమగుండం మరియు వ్రతం పీట ఫ్రీగా అద్దెకివ్వబడును. అడ్రస్: శ్రీరామ కాంప్లెక్స్, రామాలయం పక్కన, అద్దంకి రోడ్, Darsi. సెల్ 7337395488.
పలు ప్రభుత్వ శాఖల్లో ఏ చిన్న పని జరగాలన్నా కొంతమంది సంబంధిత అధికారులు అది న్యాయబద్ధంగా చేయదగిన పని అయినప్పటికీ ఎంతో కొంత గాని భారీగా గాని అక్రమంగా వసూలు చేయటం పరిపాటుగా ఉంటుందనేది ఎక్కువ మంది అనుకునేటటువంటి విషయం. కానీ దర్శి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో మాత్రం అక్రమ అదనపు వసూలు అనే మాటకే తావు లేకుండా పోవటం హర్షణీయం, అభినందనీయం. ఇతర శాఖల అధికారులకు మార్గదర్శకం. దర్శి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయమునకు ఏడాది నుంచి ఎం శ్రీనివాసరావు సబ్ రిజిస్ట్రార్ గా బాధ్యతలు నిర్వహిస్తుండగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అక్రమ వసూలు అనే మాటకు తన కార్యాలయంలో ఏమాత్రం అవకాశం లేకుండా చేశారని పలువురి నోట తరచుగా వినిపిస్తుంది. రిజిస్ట్రేషన్లలో ఏ లొసుకులనైనా అడ్డంగా చూపిస్తూ అడ్డగోలుగా అక్రమ వసూళ్లకు పాల్పడటం లేదని, అలాగే ఎన్నో ఏళ్లుగా కొనసాగుతున్నటువంటి ఫీజు టు ఫీజు 1%ను అక్రమంగా రిజిస్ట్రేషన్ దారుల నుంచి వసూలు చేయటం కూడా లేకుండా చేశారని, ఆ విధానానికి పూర్తిగా స్వస్తి పలికినట్లుగా సమాచారం వినిపిస్తుంది. తన పేరు చెప్పుకొని ఎవరైనా రిజిస్ట్రేషన్ల సందర్భంగా అక్రమంగా అదనపు వసూళ్లకు పాల్పడిన 1% ఫీజు టు ఫీజు అక్రమంగా వసూలు చేసిన అటువంటి వారి సమాచారాన్ని తనకు తెలియజేయాలని సబ్ రిజిస్ట్రార్ తరచుగా రిజిస్ట్రేషన్స్ చేయించుకునే వారితో చెబుతున్నట్లుగా బయట ప్రచారం జరుగుతుంది. సబ్ రిజిస్ట్రార్ ఈ విధంగా వ్యవహరిస్తుండటంతో ప్రస్తుతం సబ్ రిజిస్ట్రేషన్స్ చేయించుకునేవారు గతంలో అధికారులకు ఈ అధికారికి తేడాను గుర్తించి ప్రస్తుత సబ్ రిజిస్ట్రార్ పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక నుంచి ఎవరైనా రిజిస్ట్రేషన్ సమయాల్లో ప్రభుత్వ నిబంధనల మేరకే ప్రభుత్వ సంబంధమైన చెల్లింపులు చేసుకోవచ్చునని, అక్రమంగా ఏమీ ఎవరికి చెల్లించుకోవాల్సిన అవసరం లేదని తెలుస్తుంది. Hats off to sub registrar.